కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల ఎంపీటీసీల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ, టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ గా మార్చడం పట్ల తన తప్పు కూడా ఉందని, రాబోయే రోజుల్లో మళ్ళీ తెలంగాణ అంశం లేవనెత్తే అవసరం ఉందన్నారు. రాబోయే రోజుల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో గులాబీ జెండా ఎగరవేస్తామని తెలిపారు.
వెళ్ళాలి. ఎందుకంటే కేసీఆర్ గారు ఏమైందంటే రాష్ట్రం వచ్చింది, అభివృద్ధి వైపు కరెంట్ సమస్యలు, నీళ్ళ సమస్యల పైన దృష్టి పెట్టి దానిపైన పెట్టి మొన్న గెలిచి ఉండి ఉన్నట్టయితే ప్రభాకర్ రెడ్డి గారు మీరు ఊహించిన దానికంటే ఎక్కువ చేస్తారు కేసీఆర్ గారు, నాకు తెలుసు. ఎందుకంటే ఆయన మనసులో ఉన్నది అది. కానీ మొత్తం సెంట్రలైజ్ అయిపోయింది అప్పటి వరకే ప్రభుత్వం, కాబట్టి దాన్నే కొనసాగించండి. ఎందుకంటే ప్రాజెక్టులు కట్టాలి, కరెంటు సమస్యలు తీర్చాలి, ఇవన్నీ కావాలి కాబట్టి కేంద్రీకృతంగా మరి ప్రభుత్వాన్ని నడిపారు. అందుకోసం ఈ ఫండ్స్ లో చాలా ఇబ్బందులు జరిగినాయి, నాకు తెలుసు. ఇప్పటికి కూడా మీరు తండాడుతున్నారు, చాలా మందికి పేమెంట్స్ రాలేదు, బిల్స్ రాలేదు. మొన్న ఎన్నికల్లో ఈ ఫలితాలు కూడా ఇది కూడా ఒక కారణం నాకు తెలుసు. సర్పంచ్ మిత్రులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళంతా హృదయపూర్వకంగా మరి అంత ముందుకొచ్చి పని చేయలేదు, నాకు తెలుసు కదా, నేను తిరిగినా కదా. నేను స్కానింగ్ మిషన్ కాడ ఎక్కువ దొరకబడతా. ఇది మీరు చెప్పింది ఇక్కడ మీరు ప్రభాకర్ రెడ్డికి అవకాశం వచ్చి చెప్పారు. మీ అందరు మనసు ఈరోజు అధికారంలో ఉండకపోవచ్చు, పార్టీ ఇన్ పవర్ కాకపోవచ్చు, కానీ powerful party. Maybe party in power కాకపోవచ్చు, బట్ we are powerful రాజకీయ పార్టీ. నేను మళ్ళీ కోడ్ చేస్తున్నాను, పార్టీ ఇన్ పవర్ కాకపోవచ్చు, but it's a powerful party, గులాబీ జెండా. కాబట్టి నేను మిత్రులారా ఇక్కడ ఉన్నటువంటి అందరికి చెప్తున్నాను, రానున్న రోజుల్లో కూడా ఒక బలమైన శక్తిగా ఎదుగు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.